దేవుని యందు భక్తి తో ఐక్యంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని మోడరేట్ ఇన్ఛార్జి డాక్టర్ రూబెన్ అన్నారు. ఆదివారం బోధన్ పట్టణం శక్కర్ నగర్ సిఎస్ఐ చర్చిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు జరిపించారు. ఈ సందర్భంగా ఆయన ముందుగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దేవుని వాక్యాన్ని వినిపించారు. మంచి మనసుతో చేస్తున్న కార్యక్రమాలకు దేవుని కృప ఉంటుంది అని బోధన్ పట్టణ ప్రజలకు, క్రైస్తవ సోదర సోదరీమణులకు ఆశీస్సులు ఉండాలన్నారు. ఈ సందర్భంగా చర్చ్ కమిటీ తరపున ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో church father reverend doctor Mulkala Prabhakar, committee ప్రతినిధులు దమ్మాల జ్యోతిరాజ్, ఎడ్వర్డ్ ముల్లర్ తదితరులు పాల్గొన్నారు.
దేవుని స్తోత్రం తెలియజేస్తూ మరి ఈ యొక్క చక్కటి సభా దినమున మన ఇన్ఛార్జ్, మన మెదక్ డయాసిస్ ఇన్ఛార్జ్ బిషప్ తండ్రి గారికి ప్రత్యేకంగా వందనం తెలియజేస్తున్నాం. ఎంతో బిజీగా నిన్న రాత్రి దాదాపు రెండు గంటల వరకు జగిత్యాలలో జాతర ముగించుకొని తప్పకుండా వెళ్ళాలని ఆశతో మరి మన సామెలయ్య గారి ద్వారా తెలియజేసిన తండ్రి గారు ఒప్పుకున్న విధానం బట్టి ప్రత్యేకంగా సంఘం అంతటి పక్షాన తండ్రి గారికి వందనం తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా గత రెండు సంవత్సరాలు తండ్రి గారు ఒక్క నిమిషంలో చెప్పేస్తారు. తండ్రి గారు కొద్దిగా ఆలస్యమైన క్షమించడం అనేది.
మన శోభమ్మ గారు వస్తే అయ్యగారికి
దీన్ని చదివి డిక్లేర్ చేస్తాను.
Church of South General Pastor, Stage dedication for the glory of God. On Sunday, eighteenth of May two thousand twenty-five, the Right Reva Doctor Professor K. Reuben Mar Garu, Deputy Moderator, C S I Synod, Bishop in Charge, C S I Medak Diocese, Reverend V. Samuel, G T C Chairman, Mister and Missus Dammala Padma Jyotiraj and family, Donor, Donor, Mister and Missus Dammala Padma Jyotiraj.
పైన అందరు కలిసి బక్రా ఆయన నేను కలిసి
ఆర్థికంగా.
అదే.
సహకారాన్ని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ మా ప్రేమ గల తండ్రి, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నీకు వందనాలు. జరిగిన ప్రతిష్ఠిత కార్యక్రమంలో మీరు మాతో ఉన్నందుకు, ముందుగానే మీరు ఈ ఆలోచన సంకల్పించి మా ద్వారా జరిగించినందుకు మీకు వందనాలు. మరి జరుగుతున్న ఈ అభివృద్ధి సంఘానికి దీవెనకరంగా, రానయ్యున్న తరానికి ప్రోత్సాహకరంగా, నీకు మహిమకరంగా ఉండునట్లు సమస్తము మేలుకరంగా దీవెనకరంగా మీరే ఆశీర్వదించి ప్రతిష్ఠించమని మా మీడియా మిత్రులను, అలాగే పరిశుద్ధ సంఘమును, మా బిషప్ తండ్రి గారిని, విశేషంగా డిసి చైర్మన్, ఈ డి గోదావరి డిసిసి అంతటిని దేవుడు దీవించాలని, అలాగే బోధన పట్టణ ప్రజలను, బోధన పట్టణ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సంఘములను, వారందరినీ కూడా దేవుడు దీవించాలని ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామముననే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
Thank you. తండ్రి గారు మొట్టమొదటిసారి. రైట్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ స్టేజిని ప్రతిష్ఠిస్తున్నాను. దేవునికే మహిమ, ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా దీనిని దేవుడు ఎల్లప్పుడూ దీవిస్తూ మహిమ పొందును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. మొరలాలించెను ధనమహించెను
అన్నా, ఇటు తిరిగి, ఇటు తిరిగి.
ఆహార్నిశల నీనదీనుడగునా ధ్రువాయనేడు ధ్వని వన మొరలాలించెను.
నేను కూడా ఈ స్థలాన, ఈ ప్రాంతంలో, ఈ ప్రస్తుత దినాల్లో ఉండడం నాకెంతో సంతోషం. అందుకు కూడా నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి నాతో పాటు రెవరెండ్ స్టీవెన్ అయ్య గారు కూడా నాతో పాటు అసిస్టెంట్గా ఉన్నారు. వారిని బట్టి వందనాలు. అలాగే మిస్టర్ డి రవి ప్రస్తుతం బీడీ ఏసిటీసీలో చేస్తూ ఉన్నారు. వారి సహకారంలో వారు కూడా ఉండడం సంతోషం. ఇట్లా మేమందరం కూడా కలిసి ఈ ప్రాంతీయ అభివృద్ధిలో మేము నిలిచి ఉండడం మాకెంతో దీవెన అని నేను భావిస్తూ మీ అందరికీ మా శుభాలు తెలియజేస్తున్నాను. సంఘానికి అభినందనలు తెలుపుతూ ఉన్నాను. తండ్రి గారికి, ఆ చైర్మన్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియ- తెలియజేస్తూ ఈ మాటలు ఆ, నేను ముగించబోతూ ఉన్నాను. అలాగే మై ఉమ్, వారికి.